మానవత్వం చాటుకుంటున్న కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో విజయవాడలో వరద బాధితులకు సొంత నిధులతో చికెన్ బిర్యానీ పంపిణీ. ఎమ్మెల్యే ఆధ్వర్యంలో వరద బాధితులకు మూడు రోజుల నుంచి సేవలందిస్తున్న కావ్య టీం. విజయవాడ వరద బాధితులకు సహాయక చర్యల్లో భాగంగా అధికారులతో కలిసి అలుపెరగని సేవలందిస్తున్న కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. విజయవాడ పదిహేడవ డివిజన్ తారక రామ్ నగర్ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో వరద బాధితులకు ఎప్పటికప్పుడు త్రాగునీరు, పాలు, ఆహారం, వైద్య సేవలు స్వీయ పర్యవేక్షణలో నిర్వహిస్తున్న ఎమ్మెల్యే.
వార్క ఏం చెప్తా.
ఫైవ్ ఫైవ్ హండ్రెడ్కి ఎక్కువ ఉంటాయి, ఎక్కువే ఉంటాయి.
ఓ జగిత్తు, ఇటు చూడు జగిత్తు.
వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ ఆడొచ్చిందాడ మన బిర్యానీ కాకుండా.
మన బిర్యానీ కాకుండా.
అటు వెళ్ళిపోమ్మా, అటు వెళ్ళిపోండి. రామ్మా, ఇటు వచ్చేసేయండి అమ్మా, తొందరగా అయ్యాలా. అవును, కార్డ్ రైస్ రెండు కల్పించేసేయండి. ఇటు వచ్చేసేయండి తల్లి, వచ్చేయమ్మా. స్పీడ్గా అయ్యాలా ఇచ్చేవాళ్ళు. వచ్చేయి వచ్చేయి వచ్చేయమ్మా, పక్కకు వచ్చేయి అమ్మా, పక్కకి వెళ్ళమ్మా. అమ్మా పక్కకు వచ్చి వెళ్ళిపోండి అమ్మా, ఎదురు రాకూడదు
ఉండు ఉండు, ఆటే ఉండు.
అమ్మా, ఎదురు రాకూడదు పాండమ్మా.
వరద ప్రభావిత ప్రాంతాల్లో విజయవాడలో ప్రత్యేకంగా పదిహేడవ డివిజన్ రాణిగారి తోట, ఈ డివిజన్కి ఇన్ఛార్జిగా మా ప్రీతమ నాయకులు కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారిని ఇక్కడ ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. వారి యొక్క ఆధ్వర్యంలో ఈ రోజున ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా వారికి కావాల్సినటువంటి ఆహారం కానీ, అదేవిధంగా నీరు, ఈ రెండు కూడా ఈ రోజున నిరంతరం మూడు పూటలు అందే విధంగా గత మూడు రోజుల నుంచి ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ రోజున ప్రత్యేకంగా వీరందరికీ కూడా ఈ చికెన్ బిర్యానీతో కూడినటువంటి చికెన్తో కూడినటువంటి బిర్యానీని ఈ రోజున ఈ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా పంచడం, వారు సంతోషంగా ఎమ్మెల్యే గారిని పొగడడం, వారి యొక్క ఆనందాలను మేము చూస్తుంటే మాకే చాలా సంతోషంగా ఉంది. ఈ రోజున ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నీటినన్నిటిని కూడా మోటార్ల ద్వారా ఈ రోజున ఖాళీ చేయడం, వారి యొక్క ప్రాంతాలన్నింటినీ కూడా పరిశుభ్రంగా చేసి ఈ రోజున బ్లీచింగ్ చల్లిటి, అదేవిధంగా దోమలు రాకుండా ఫ్యాగింగ్ కూడా చేయించారు. ఇటువంటి కార్యక్రమాలు ఈ రోజున మా నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాలతో మా కావలి నియోజకవర్గ శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారు ప్రత్యేకంగా ఈ డివిజన్ తీసుకోవటం, ఈ డివిజన్ ప్రజలందరికీ కావాల్సిన అన్ని సదుపాయాలను దగ్గరుండి చూసుకోవటం మాకు చాలా సంతోషంగా ఉంది.